తెర తారసు తారూ ముంబ నా సంగ్రహమనగర జీర అవుతుంది సర్వసాధారణ పా ముంబయా పాసాజా తీడ సంభాజీనగర సోలాపూర్ నాందేస అమరావతి జోరదా పాప్రోజ సో తారేలా పాడల్ దాకా బీడర నాదే వాగలా అమరావతి అహమర్గర సోలాపూర్ సాలి సారా కొర ముంబై ఠా నా సోడా పా సతెం సారెల్ బిల్ దో పా అందాజా సంగలి సోలాపూర్ అహ్మనగర బీడ సంభాజీనగర అకోలా పూర్ణ విదర్భ సా సర్వసాధారణ పా సత్య తారేలా అక్కడ పాడమాన్ూర్ణ మహారాష్ట్ర పా అంద అవసరం పావు మార్కెలా మూనే నాశికా जोरदार पाऊस होण्याचा अंदाज आहे आणि विदर्भ साईडला त्र ठिकाणी पाऊस होण्याचा अंदाज एकोणीस तारखेचा आहे तर वीस तारखेला पाहिजे तसेच ते मित्र वीस तारखेला देखील मराठवाडा पुणे सातारा तसेच अहमदनगर नाशिक या ठिकाणी मुंबई या ठिकाणी चांगला जोरदार पाऊस होण्याचा वीस तारखेचा अंदाज आहे आणि तसं पाहिलं तर इकडं चंद्रपूर म्हणजे विदर्भ साईडला देखील वीस तारखेला चांगला जोरदार पाऊस होण्याचा अंदाज आहे వీస తారాఖర్ బయలు సోలాపూర్ లాస్ తారా సర్వ సాధారణ పాతానికి ఢా రాయ పడడా అయితే